సంస్థాన్ నారాయణపురం మండలం కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాయడం వల్లనే మాలా మాదిగ మధ్యతరగతి కుటుంబాలకు న్యాయం జరిగిందని స్థానిక ఎంపీపీ గుత్తా ఉమాదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో కుమ్మరి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చలివేరు అంజయ్య, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎం బాలకృష్ణ, సభాధ్యక్షులు సతీష్ కుమార్, బల్లెం రామస్వామి, అక్బర్ అలీ, జక్కిడి చంద్రారెడ్డి, ఈసం శ్రీనివాస్, కార్తిక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. TV999 journalist Kotha Balaraju Goud.
33వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, అన్ని పార్టీల నాయకులకి, మన ఊరు ప్రజలకి, మండల ప్రజలకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు ఒక పేద కుటుంబంలో, దళిత కుటుంబంలో పుట్టినటువంటి వాడు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఆ ఇబ్బందులు కూడా ముందు తరాల వారికి రాకూడదనే ఉద్దేశంతో ఆనాడు అతను చదువుకోవాలని అనుకున్నా కూడా ఆర్థిక పరిస్థితి, ఆర్థిక స్తోమత బాగలేక చాలా ఇబ్బందులు పడ్డాడు. స్కూల్కి పోయినా కూడా, ఎక్కడ పోయినా కూడా అంటరానితనం అనేది ఎక్కువగా ఉండేది. బాల్య వివాహాలు ఇలాంటి వాళ్ళు, అంటరాని వాళ్ళు చదువుకోవడానికి కూడా అంగీకరించే వాళ్ళు కాదు ఒకప్పుడు. ఇప్పుడు అదంతా లేదు. బాల్య వివాహాలు, లేడీస్ చదువుకోకూడదు, ప్లస్ మళ్ళీ వితంతువులు మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు, ఇలాంటివి చాలా ఉండే ఒకప్పుడు. ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ గారు చదువుకొని ఒక లాయర్ అయ్యి అడ్వకేట్ అయినాక రాజ్యాంగాన్ని రాశాడు. రాజ్యాంగాన్ని రాసినాక రాజ్యాంగాన్ని మన భారతీయులందరూ గౌరవించి ఆయన రాసిన రాజ్యాంగంలో ఏమేమైతే అంశాలన్నీ రాశారో అవన్నీ కూడా నెరవేరినాయి. ఇప్పుడు ఒకప్పుడు అంటరానితనం ఉండేది, ఇప్పుడు ఉందండి అంటరానితనం లేదు, రిజర్వేషన్ ఉంది. ఇప్పుడు దళితులని అన్ని రాజకీయాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అన్నిట్లో కూడా వాళ్ళకు కూడా రిజర్వేషన్ అంటూ వాళ్ళకు కూడా స్థానం కల్పిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఎవరు చేయట్లేదని చెప్తున్నారు. బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళితులకు మటుకే కాదు, అన్ని కులాల వారికి కూడా సంబంధించిన వాడు. అన్ని అధికారికంగా అన్ని ఆఫీసులలో కూడా ప్రతి ఒక్కరూ ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం 2 సార్లు ఖచ్చితంగా జరుపుతున్నారు. ఎవరు కూడా పట్టించుకోవట్లేదని కొంతమంది అనుకుంటున్నారు, కానీ అందరూ కూడా పాల్గొంటున్నారు, గొప్పగా చేస్తున్నారు. ఆనాడు అంబేద్కర్ గారు రాజకీయాల గురించి మాట్లాడలేదు, ఆయన ఆశయాలు మాత్రం ఇప్పుడు మాత్రం మనం నెరవేర్చుకున్నామని చెప్పుకొని మనము గర్వపడాలి. ఒకప్పుడు ఇదంతా లేకుండే, ఒక సోషల్ మీడియాని ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు. ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ చాలా వరకు స్కూళ్ళలో కానీ ప్రతి ఒక్క చోట డెవలప్మెంట్ జరిగింది. ఇప్పుడు స్కూల్లో వచ్చేసి చదువుకోవడానికి కూడా విద్యారంగంలో కూడా వాళ్ళకి దళితులకు కానీ, బీసీ వాళ్ళకు కానీ, ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా స్థానం కల్పిస్తూ ప్రైవేట్ గవర్నమెంట్ వాళ్ళు నిర్వహించే చదువుకోవడానికి వాళ్ళకు ఒక స్థానం కల్పించి ప్రత్యేకంగా వాళ్ళకు హాస్టల్స్ అన్ని, స్కూల్స్ అన్ని ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు కొంతమంది ఇట్లా సొంతంగా అనడం మాత్రం కరెక్ట్ కాదు. అప్పటికి ఇప్పటికి బిఆర్ అంబేద్కర్ ఆశయాలను మాత్రం చాలా నెరవేర్చుకున్నామని చెప్పేసి అనుకొని వారి ఆశయాలను ఇంకా ఏమన్నా మిగిలి ఉంటే ఇంకా ముందు ముందు కాలంలో నెరవేర్చుకుంటూ అందరం నెరవేర్చుకొని ఆ ఆశయాలను సాధిద్దామని చెప్పేసి కోరుకుంటున్నాను.
జన్మ జన్మలకైనా ఏ జన్మకైనా, జన్మ జన్మలకైనా ఏ జన్మకైనా నిన్ను మరువాలేము అంబేడ్కరయ్యా, నిన్ను మరువాలేము అంబేడ్కరయ్యా. జన్మ జన్మలకైనా ఏ జన్మకైనా నిన్ను మరువాలేము అంబేడ్కరయ్యా, నిన్ను మరువాలేము అంబేడ్కరయ్యా. మా దేహముల పానము ఉన్నంత వరకు, మా దేహముల పానము ఉన్నంత వరకు పుట్టిన రోజులు జరుపుకుంటాము, నీ గిట్టిన రోజులు జరుపుకుంటాము. జన్మ జన్మలకైనా ఏ జన్మకైనా నిన్ను మరువాలేము అంబేడ్కరయ్యా, నిన్ను మరువాలేము అంబేడ్కరయ్యా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. సోదరి సోదరులారా.
ఈరోజు నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవానికి అధ్యక్షత వహించినటువంటి సంఘం అధ్యక్షులు కట్ట గాలిబ్ గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎంపీపీ ఉమాదేవి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఉప్పల లింగస్వామి గారు, ప్రేమచంద్ర రెడ్డి గారు, సామాజిక ఉద్యమకారుడు చిలువేరు అంజన్న గారు, ఇక్కడికి విచ్చేసిన అంబేద్కర్ సంఘ సభ్యులు, యువజన సంఘ సభ్యులు, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా సోదరుడు బీసీ సంఘ సంక్షేమ సంఘం నియోజకవర్గ అధ్యక్షుడు కార్తిక్ గారు, అందరూ కూడా ఈ అంబేద్కర్ సంఘం తరఫున తర్వాత ఈ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా భారతదేశం ప్రపంచంలోనే అత్యంత పెద్ద దేశం. ఇంత పెద్ద దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటున్నామంటే భారత రాజ్యాంగంలో మరి గ్రామ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల నుంచి కేంద్ర ప్రాంతాల వరకు కూడా రాజ్యాంగాన్ని వికేంద్రీకరణ చేసి ఎవరు సామాజిక వర్గాలు ఏ విధంగా లబ్ధి పొందాలి, ఏ విధంగా రాజకీయ రిజర్వేషన్లు పొందాలి, ఏ విధంగా ఉద్యోగ నియామకాలు పొందాలి, ప్రతి అంశాన్ని కూడా తీసుకొని కూలంకుషంగా ఎలాంటి విమర్శలకు తావివ్వకుండా ఈ భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. ఇలాంటి మహనీయుని మనమందరం కూడా స్ఫూర్తి తీసుకొని మరి ముందుకెళ్ళాలి. చాలా మంది ఈరోజు చదువుకు దూరంగా విద్యార్థులు తయారయ్యారు. చాలా మంది తల్లిదండ్రులు చదువు విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారు పిల్లలు. ఖచ్చితంగా మీరు చదివించినట్టయితే పిల్లలను మంచి ఉపయోగపడే విధంగా రేపు భవిష్యత్ తరానికి అందించే విధంగా కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. చదివే మూలము, చదివే విజ్ఞానము, చదువుతోటే సమాజంలో మార్పు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చదువు పైన దృష్టి కేంద్రీకరించవలసిన అవసరం ఉంది. ఈ రోజు అస్పృశ్యత అంటరానితనం నుంచి అంబేద్కర్ ఆ రోజు ఎంత గొప్ప రాజ్యాంగాన్ని రాసి ఒక ప్రపంచ మేధావిగా ఈ భారతదేశాన్ని ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఇస్తే ఇలా చదువురా నాయనా అని ప్రభుత్వాలు మనకు రిజర్వేషన్లు ఇచ్చి పిల్లలకు హాస్టల్స్ పెట్టి అనేక విధాలైనటువంటి ఉపయోగాలు ఇచ్చినా కానీ ఇలా చదువుతలేరు. నిజంగా కూడా దళిత బహుజనుల నుంచి కూడా ఇలాంటి మార్పు రావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే మన జాతిని మనం అవమానపరుచుకునే విధంగా ఈర్ష, ద్వేషము ఇవన్నీ కూడా విడనాడి సమసమాజ స్థాపన కోసం మనిషిని మనిషిగా గుర్తించినప్పుడే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని కూడా ప్రతి ఒక్కరు అమలు పరిచినట్టయితే ఆయన ఆశయాలను సాధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా కూడా మరి ప్రజాస్వామ్యబద్ధంగా కూడా అంబేద్కర్ ఆలోచన కోసం పనిచేసిండు. ఇంత పెద్ద దేశానికి ఈ రాజ్యాంగాన్ని ఇచ్చిండు. ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగ రూపశిల్పిగా నిలిచినటువంటి చరిత్ర ఉంది. ఆ ఉద్దేశంతో మీరందరూ కూడా ఖచ్చితంగా ఆయన నిర్ణయాలను అమలు పరుస్తూ ఆయన ఆశయాల కోసం ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.